పదో తరగతి పరీక్షలలో మంచి మార్కులు పొందాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ ఆలయం దర్శించాల్సిందే. siddipet జిల్లాలోని చిన్నకోడూరు మండలంలోని అనంతసాగర్ గ్రామంలో వెలిసిన శ్రీ సరస్వతి క్షేత్రాలయం దర్శించు.
ఈ క్షేత్రం పేరు అనంతసాగర్ సరస్వతి క్షేత్రము. ఈ అనంతసాగర్ గ్రామ పరిసరాలలో, siddipet జిల్లా అనంతసాగర్ గ్రామ పరిసరాలలో శ్వేతాచలం అనేటువంటి కొండపైన వెలసిన అమ్మవారు. ఇక్కడ బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారు బాసర్లో తపస్సు చేసినప్పుడు ఆయన 16వ ఏట అమ్మవారు ఆయనను గుడి కట్టించమని ఆదేశించడం జరిగింది. అప్పుడు 16 ఏళ్ల పిల్లవాడిని నేను గుడి కట్టడం ఏంటి అని చెప్పేసి ఆయన నాదేదో భ్రమ అనేటువంటి ఉద్దేశంలో దాన్ని వదిలేయడం జరిగింది. కానీ అతను తన 32వ ఏట మళ్ళీ అమ్మవారే ఆయన కలలో వచ్చి, నీకు గుడి కట్టమని చెప్పి ఉన్నాను కదా, నువ్వు తప్పకుండా మళ్ళీ కట్టవలసిందే అని అన్నప్పుడు, సరే అమ్మవారు కట్టమంటున్నప్పుడు మరి కట్టాల్సిందే కాబట్టి ఇంటి ముందట ఏదైనా ప్రయత్నిద్దాము అని చెప్పేసి మా ఇంటి ముందట ఉన్న పొలంలో, మా ఇంటి ముందట ఉన్నటువంటి ఆ చిన్న వ్యవసాయ క్షేత్రంలో కడదామని చెప్పేసి అక్కడ తవ్వితే అన్ని కంకాళాలు పుర్రెలు అట్లా వెళ్ళడం జరిగింది. మళ్ళీ అమ్మవారే చెప్పింది, ఇది కాదు, నేను చూపించిన ప్రదేశంలో మాత్రమే నువ్వు కట్టాల్సింది ఉన్నది అని చెప్పి ఆయన వాస్తు జ్యోతిష్యము వాటర్ పాయింట్స్ చెప్పాల్సినటువంటి దాంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్వయం సిద్ధమైనటువంటి సహజ వనరులైనటువంటి రాగి దొనే, పాల దొనే, నేతి దొనే అటువంటి ఈ దొనెల పక్కన ఉన్నటువంటి ఈ కొండ మీద కట్టమని అమ్మవారు మళ్ళీ చూపించడం జరిగింది. అందువల్ల గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ గుడి కట్టడం జరిగింది. ఈ కొండకి శ్వేతాచలం అనే పేరు పెట్టడం జరిగింది. తర్వాత గత 34 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలను తీరుస్తూ అందరినీ భక్తులని కోరికలన్నీ తీరుస్తూ వస్తున్నది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే కనుక అమ్మవారు మొట్టమొదటి నించున్న వీణాపాణి. ఇక్కడ మా దగ్గర శంకరుడు కూడా నించున్నవాడే, షట్కోణాకారంటువంటి పానవట్టంతో శంకరుడు కూడా నించుంటాడు, అమ్మవారు కూడా నించున్న అమ్మవార్లే. అమ్మవారితో పాటు సౌభాగ్యలక్ష్మి, దక్షిణ కాళీ అని చెప్పేసి కాళీ లక్ష్ముడు కూడా ముగ్గురు ఉన్నారు ఇక్కడ. ప్రతి వసంత పంచమికి ఇక్కడ చాలా పెద్ద ఉత్సవం జరుగుతుంది. అట్లానే సంవత్సరం సంవత్సరం సంవత్సరము వార్షికోత్సవాలు కూడా జరుగుతాయి ప్రతి వసంత పంచమికి. ఎందుకంటే వసంత పంచమి నాడే అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది కాబట్టి ప్రతి వసంత పంచమికి ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతాయి.
అట్లానే ఈ 10వ తరగతి పరీక్ష వస్తున్న ఈ దృష్ట్యా ఇక్కడ చుట్టుపక్కల స్కూళ్ళల్లోంచి విద్యార్థులు కావచ్చు, లేకపోతే అధ్యాపకులు కావచ్చు, హెడ్ మాస్టర్స్ కావచ్చు, స్కూల్ కరస్పాండెంట్స్ కావచ్చు, వాళ్ళు హాల్ టికెట్స్ తెచ్చుకొని ఇక్కడ పూజ చేయించుకొని పోయినట్టుంటే కనుక వాళ్ళకి మంచి సత్ఫలితాలు వస్తాయి అనేటువంటి బాగా నమ్ముతారు ఇక్కడ. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో, చుట్టుపక్కల ఉండేటువంటి పట్టణం, ముఖ్యంగా కరీంనగర్, siddipet నుంచి, వరంగల్ నుంచి పాఠశాలల యొక్క కరస్పాండెంట్స్ కానీ అధ్యాపక వర్గం కానీ పిల్లల్ని తీసుకొని వచ్చేసి అమ్మవారిని నమస్కరించుకొని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అక్షరాభ్యాసాలు ప్రతిరోజు అక్షరాభ్యాసాలు చేసుకుంటూనే ఉంటాం ఇక్కడ. అక్షరాభ్యాసాలు అమ్మవారి ముందు అక్షరాభ్యాసం చేసుకుంటున్నట్టుంటే కనుక వాళ్లకు మంచి చదువు వస్తుందనేటువంటి ఒక నమ్మకము. ఈ మధ్యగా జరుగుతున్నది ఏంటంటే కనుక చాలామంది మాకు అక్షర స్వీకారం ఇక్కడే జరిగింది, మా పిల్లలకు కూడా అక్షర స్వీకారం ఇక్కడే చేయించాలనేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నాము. వాళ్ళు వాళ్ళ పిల్లలతో సహా మా పిల్లలకు కూడా అక్షరాభ్యాసం ఇక్కడే చేయాలి అనేటువంటి దాంతో వస్తున్న భక్తులు కూడా చాలామంది ఉన్నారు.